Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe apple milkshake. Apples తినడానికి ఎక్కువగా ఇష్టపడని వారి కోసం ఇలా ఒక్కసారి యాపిల్ మిల్క్ షేక్ని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. వద్దన్న వారే ఇలా యాపిల్తో మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే ఎంతో ఇష్టంగా తాగుతారు. అంతేకాకుండా చక్కెర, బెల్లం వాడకుండా తేనె వేసి ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ఎంతో హెల్దీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ యాపిల్ మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేయడానికి రెండు మీడియం సైజ్గా ఉండే యాపిల్స్ని తీసుకోండి. ఇలా తీసుకున్న యాపిల్స్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. మీరు కావాలనుకుంటే పొట్టు ఉంచుకొని కూడా జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటే పొట్టు రాకుండా వడకట్టుకొని జ్యూస్ని గ్లాస్లోకి తీసుకోండి. లేదా ఇలా ముందుగా వీడియోలో చూపించిన విధంగా యాపిల్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలా పొట్టంతా నీట్గా తీసేసిన యాపిల్స్ను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా తీసుకున్న రెండు యాపిల్స్ను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత జ్యూస్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో కట్ చేసి పెట్టిన యాపిల్ ముక్కలను వేయండి. యాపిల్ ముక్కలు వేసిన తర్వాత పావు కప్పు వరకు బాదాంను వేసుకోండి. బాదం వేయడం వలన మిల్క్ షేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం వేసిన తర్వాత ఒక కప్పు వరకు చిక్కటి పాలను తీసుకొని కాచి చల్లార్చి జ్యూస్లోకి వేసుకోండి. పాలు వేసిన తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్, మీ టేస్ట్కి తగినట్టుగా తేనెను వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెను వేసుకున్నాను. తేనెకు బదులుగా బెల్లాన్ని కానీ చక్కెరను కానీ వేసుకోవచ్చు. తేనె వేసుకున్న తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కాస్త పలుకుగా ఉండేలా జ్యూస్ని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న జ్యూస్ ఇలా వస్తే సరిపోతుంది. అంతే, టేస్టీగా ఉండే సింపుల్ యాపిల్ జ్యూస్ రెడీ. ఇలా రెడీ అయిన యాపిల్ జ్యూస్ను గ్లాస్లోకి పోసుకొని సన్నగా చాప్ చేసిన పిస్తా, బాదంతో గార్నిష్ చేసుకోండి. ఇలా రెడీ అయిన జ్యూస్ను ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ పావు గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే యాపిల్ మిల్క్ షేక్ను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా గనుక మీ పిల్లలకు చేసి ఇస్తే గ్లాస్లో కొంచెం కూడా మిగలకుండా తాగిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ యాపిల్ మిల్క్ షేక్ని మీరు కూడా ట్రై చేసేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యాపిల్ మిల్క్ షేక్ను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.